ప్రస్తుతం కార్పొరేట్ ప్రపంచంలో పని సంస్కృతిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జీతాల సంగతి అటుంచితే అనేక మంది తాము రోజుకు 8 గంటలకు మించి పనిచేయక తప్పట్లేదని అంటున్నారు. వ్యక్తిగత జీవితం అనేదే లేకుండా పోతోందని అంటున్నారు. ఇటీవల ఓ యువ కార్పొరేట్ ఉద్యోగిని ఒత్తిడి తట్టుకోలేక చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయిన ఉదంతం కలకలం రేపింది. ఈ నేపథ్యంలో ఓ మైక్రోసాఫ్ట్ ఉద్యోగి రోజుకు దాదాపుగా 4 గంటలే పనిచేస్తూ ఏకంగా 2.5 కోట్ల శాలరీ తీసుకుంటున్నాడన్న ఉదంతం నెట్టింట సంచలనంగా మారింది. ఇదెలా సాధ్యమని అనేక మంది నోరెళ్లబెట్టేలా చేస్తోంది. శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటున్న రోనా వాంగ్ ఈ ఉదంతాన్ని నెట్టింట షేర్ చేసింది. రోనా కంపైలర్స్ ఇంజనీర్గా పనిచేస్తోంది. మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్న తన స్నేహితుడి గురించి ఇటీవల పలు ఆశ్చర్యకరమైన విషయాల్ని నెట్టింట పంచుకుంది. తన ఫ్రెండ్ మైక్రోసాఫ్ట్ ఉద్యోగి అని, వారానికి సగటున 20 గంటలు మాత్రమే పనిచేస్తాడని తెలిపింది. మిగతా సమయంలో వీడియో గేమ్ ఆడుకుంటూ ఉంటాడట. ఈ విషయాన్ని అతడే స్వయంగా చెప్పాడని, ఏటా $3 లక్షల జీతం తీసుకుంటున్నాడని వివరించింది. ఈ ట్వీట్ క్షణాల్లో వైరల్ అయింది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్, ఉత్పాదకత వంటి అంశాలపై నెటిజన్ల మధ్య ఎడతెగని చర్చకు దారితీసింది. అంత తక్కువసేపు పనిచేసి అంత ఎక్కువ శాలరీ తీసుకుంటున్నాడంటే అతడికి అసామాన్యమైన నైపుణ్యాలు, ఉత్పాదకత ఉండవచ్చని కొందరు అన్నారు. చాలా మందికి ఇలాంటి ఉద్యోగాలే కావాలని కొందరు చెప్పుకొచ్చారు. ఉద్యోగులు తమ లక్ష్యాల్ని పూర్తి చేస్తే చాలని, రోజుకు ఎంతసేపు పనిచేశారనేది కంపెనీ సీఈఓలు పట్టించుకోరని అన్నారు.